హాయ్ అండి, ఈ వీడియో అయితే ఇంతకుముందు వీడియోకి నెక్స్ట్ వీడియో అనమాట. హాయ్ అందరికీ. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఈ కర్టన్స్ తీసుకొచ్చాను కదా, ఈ కర్టన్స్ అయితే వేస్తున్నాను. సో ఎలా వేస్తున్నాను ఏంటనేది చూపిస్తాను, చూసేసేయండి. సో దీనికి ఎవరైనా చిట్కా ఉంటే చెప్పండి అబ్బా. దీనికి నట్టు పోయింది అంటే అతికించడానికి ఎన్ని స్క్రూలు బిగించినా కూడా పోతుందన్నమాట. ఎవరికైనా తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా. ఏమంటారు, వైరింగ్ పని చేసే వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. సో అది ఎంత అతికించినా పోతానే ఉందన్నమాట. ఏం చేస్తాం ఇన్ రెంట్ హౌస్లో. సో అది ఎలా చేయాలో కూడా అర్థం కావటం లేదు, ఓకేనా. కర్టన్స్ వేస్తాను, ఎలా ఉంది ఏంటనేది చూసేసండి, ఓకేనా. వాయిస్ ఓవరు ఇస్తాను, ఇవ్వకపోవచ్చు, వాయిస్ ఓవర్ ఇస్తాను, ఓకేనా. అంత లాంగ్ అవుతుంది ఎందుకంటే వెనకల ఇవి వస్తుంటాయి కదా, ఏమంటారు, ఏం వెహికల్ సౌండ్ కనపడతా ఉంటుంది, వినపడతా ఉంటుంది, అందుకని. సో వాయిస్ ఓవర్ అనేది ఇస్తాను. ఇవి కర్టన్స్ వేసిన తర్వాత నాకు బట్టలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బట్టలు కూడా <laughs> వర్షం 3 డేస్ నుంచి వచ్చిందనమాట. అన్నీ వాష్ చేశాను. సో ఇవన్నీ బాగా ఆరిపోయాయి. ఇవనేది ఇప్పుడు అన్నీ మడత పెట్టేసేయాలి. ఎన్ని ఉన్నాయి చూడండి. సో చాలా ఉన్నాయి బట్టలు. ఈ బట్టలు అన్నీ ఇప్పుడు అనేది నేను అన్నీ మడత పెట్టి బయటకైతే వెళ్ళాలి రూబీని తీసుకొని. సో ఇదన్నమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా.
సో కర్టన్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఆల్రెడీ చెప్పాను. సో బయట సౌండ్లు అయితే ఎక్కువ వస్తున్నాయి. సో నా దగ్గర అయితే మైక్ లేదు. సో అందుకని ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వక తప్పలేదన్నమాట. సో ఈ కర్టన్స్ అయితే తీసుకొచ్చాను కదా, మా హస్బెండ్కి అయితే ఏం నచ్చలేదంట. సో అంటే ఈ కలర్ నచ్చింది, ఇంకో రెడ్ కలర్ ఉంది కదా అదైతే నచ్చలేదు అని అంటున్నాడు. సో ఏం చేస్తాం, ఇంకా వాపస్ ఇవ్వచ్చు. సో ఇంకా నేను మళ్ళీ లాంగ్ వెళ్ళి తీసుకొచ్చి తీసుకుపోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని, ఎందుకంటే ఇక్కడైతే ఫుల్ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. టైం కుదిరినప్పుడైతే వెళ్ళాలి, లేదంటే లేదు. సో ఇంక ఎందుకులే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోదాంలే అనేసి ఇంకా అలానే అవన్నీ అనేది సో తగిలిచ్చేస్తున్నాను అనమాట. సో ఎలా ఉన్నాయి కామెంట్ చేశారు, చాలా చాలా thank you so much.
ఎందుకంటే అడిగాను కదా, సో మంచి కలెక్షన్ అని చెప్పారు. సో బాగున్నాయని కూడా చెప్పారు. Thank you so much అండి, అడగగానే రిప్లై ఇచ్చినందుకు, కామెంట్ చేసినందుకు thank you so much. అలాగే ఈ కర్టన్స్ వేశాను కదా, ఎలా కనిపిస్తున్నాయి కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేసి హైఫెన్ కూడా క్లిక్ చేయండి. హైఫెన్ క్లిక్ చేయకుండా లైక్ చేస్తున్నారు, ప్లీజ్ హైఫెన్ మటుకు క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరు హైఫెన్ క్లిక్ చేయడం వల్ల నాకు పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ రావడం వల్ల వీడియో అనేది ముందుకెళ్తుంది అనమాట. సో ఇలా అయితే వేశాను. మాకు అక్కడ దేవుడి గది ఉంది. సో ఆ దేవుడి గదికి మా హస్బెండ్ అంటే పూజ చేసుకున్నప్పుడు టైం చూస్తారనమాట. దానికి ఇబ్బంది అవుతుంది అని అంటున్నాడు ఫుల్ వేస్తే. సో అయినా కూడా పూజ చేసినప్పుడు అంతా ఒక సైడ్కి అనేసి అంటే వాచ్ పూజ చేస్తూ వాచ్ చూసుకుందులే అని చెప్పాను అనమాట. సో ఇంక ఇక్కడైతే సేమ్ విండో కర్టన్స్ కూడా వేస్తున్నాను అనమాట. డోర్ కర్టన్స్ వేసి మళ్ళీ విండోస్ కూడా వేస్తున్నాను సేమ్ కలర్ అనమాట. ఇదంతా చూపించి సోది అని అనుకోకండి. సో వీడియో చూపించాలి కదా, సో హౌస్ని ఎలా క్లీన్ చేసుకుంటున్నాము ఏంటనేది, ఆడవాళ్ళ కష్టం అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా ఇలా వంకలు పెడుతూ ఉంటారనమాట ఇంట్లో వాళ్ళు, అట్లుంటుందన్నమాట. ఎంత అంటే హౌస్ని క్లీన్ చేసినా కూడా వాళ్ళు ఖరాబ్ చేయడానికి ముందే ఉంటారనమాట ఇంట్లో. ఇంకేం చేస్తాం, అందరి ఇంట్లో ఉండేదే కదా. సో మా ఇంట్లో కూడా సేమ్ అలానే అనమాట. సో వీడియో లెంత్ అవుతుంది, నేనైతే ఫాస్ట్ అవర్లో పెట్టేస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు కూడా సోది అనిపిస్తుంది, చెప్పిందే చెప్పుకుంటా చూపించిందే అంటే వర్క్ చూపించుకుంటా అనేది మీకు కూడా అంటే ఏమంటారు, సో సోది అనిపిస్తుంది. సో ఇక్కడున్న బట్టలు అనేది నేను 3 డేస్ నుంచి వాషింగ్ మిషన్కి వేస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు అనేది తరగడం లేదు. అందులో మడత పెడదామన్నా ఇంకా అవి చల్లగా చెమ్మగా అయిపోతున్నాయంట, అంటే చెమ్మ దిగుతున్నాయి. సో నేను అవి మళ్ళీ ఎండ ఫుల్ వచ్చినప్పుడు మళ్ళీ ఎండలో అనేది వేయాలి, అందుకని అవి మడత పెట్టలేదు. 3 డేస్ నుంచి అలానే చైర్లో ఉంటున్నాయి. మళ్ళీ బయటకి వెళ్ళి బయటకి ఆరేస్తున్నా, మళ్ళీ తీసుకొస్తున్నా, మళ్ళీ ఆరేస్తున్నా. అంటే చల్లగా అంటే గాలి ఎక్కువ వస్తుందన్నమాట. సో అందుకని ఆ గాలి వల్లనే ఇక్కడైతే బట్టలు అనేవి సరిగా ఆరడం లేదు. నేనున్న చోట అయితే ఎండ అనేది ఒకవైపే పడుతుంది, ఇంకోవైపు పడదనమాట. సో అయినా కూడా ఎండ అనేది కాసేపు ఉంటుంది ఒకవైపు. సో ఇంకేం చేస్తాం, ఇంకా అవి నేను బట్టలు వాష్ చేసినప్పుడల్లా 3 డేస్ మటుకు కంపల్సరీగా ఆరేయాలన్నమాట బయట. ఇంకా పైన వేద్దామంటే ప్లేస్ అయితే లేదు ఫ్రెండ్స్, అందుకని ఇంకా సైడ్లకే వేసుకోవాలి, ఇంటి సైడ్కే వేసుకోవాలన్నమాట. అందుకని నేను 3 డేస్ అనేది బట్టలు అనేది ఆరబెడతాను. సో ఇంకా ఇవి 2 డేస్ ఆరినాయి, ఇంకో 1 డే ఆరితే ఇంకా ఫుల్ ఆరిపోయినట్టే. ఎందుకంటే మళ్ళీ నాకు ఇచ్చింగ్ వస్తుందన్నమాట బట్టలు సరిగా ఆరకపోతే, అందుకని భయం అన్నమాట, ఎందుకు వచ్చిన తిప్పలు అనేసి నేను అదంతా బట్టలు ఆరేంత వరకు నేనైతే బాగా ఆరబెడతాను అనమాట. ఇంకా బెడ్రూమ్లో అయితే విండోకి వేసాను, హాల్లో విండోకి వేసాను. సో ఇక్కడ డోర్ కర్టన్ అయితే వేయాలి బెడ్రూమ్కి. సో ఇంకా బెడ్రూమ్కి డోర్ కర్టన్ వేసిన తర్వాత ఇంకా బెడ్రూమ్లో అనేది ఒక సైడే వేస్తాను. ఎందుకంటే మా మామయ్యకి ఫోటో అంటే విండో దగ్గర మా మామయ్య ఫోటో పెట్టామన్నమాట. సో అది మళ్ళీ క్లాత్ పడితే దీపం ఉంటుంది కదా ఎప్పుడు, సో అందుకు దీపానికి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అనేసి ఇంకా వన్ సైడే వేస్తానన్నమాట. ఇదైతే ఒక బెడ్రూమ్కి, ఇది హాల్లోనే ఉంటుందన్నమాట. ఇంకొకటి వంట రూమ్కి అండ్ వంట రూమ్కి వెళ్ళే దారిలో బెడ్రూమ్ ఉంటుందన్నమాట. సో అదైతే దానికైతే వెయ్యను. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను, సో ఎందుకో స్లో అయిపోతుంది. ఎలా ఉందో చూపిస్తున్నాను, చూసేసేయండి. బాగానే కనిపిస్తున్నాయా కర్టెన్స్? కనిపిస్తున్నట్లయితే, బాగా కనిపిస్తున్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఏదో నాకున్న దాంట్లో నేను అలా డెకరేట్ చేస్తూ ఉంటానన్నమాట పిచ్చి పిచ్చిగా. సో ఇంక ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇక్కడే అనమాట మా మామయ్య ఫోటో ఉంటుంది. సో అందుకే వన్ సైడే వేస్తానన్నమాట నేను, లేకపోతే మరి ఖరాబ్ అయిపోతుంది కర్టను, అందుకని వేయనీడు అక్కడ మా హస్బెండ్, అందుకే వన్ సైడే వేస్తాను. బై మిస్టేక్ అస్సలు భయం వేసేసింది, పటంకి తగిలిందేమో అనుకున్నాను, అసలు చాలా భయం వేసేసింది. జస్ట్ అట్లా అంటేనే ఊడొచ్చిందనమాట. ఏం చేస్తాం, కొన్ని కొన్ని జాగ్రత్తగా పనులు అనేది చేసుకోవాలి. వస్తువులు పగిలిపోతే ఇంకంతే, ఇంట్లో 1 మంత్ అయినా తిట్లు తిడుతూనే ఉంటారనమాట. అది అన్నమాట సంగతి. సో ఇక్కడైతే వన్ సైడ్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడ్డానికి ఫోన్లో సూపర్ ఉంది కలరు. సో ఈ కలర్ వేరు, డైరెక్ట్గా చూస్తే కర్టన్స్ కలర్ అయితే వేరనమాట, లైట్గా ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న ఫ్లవర్స్ నాకైతే నచ్చింది, మా హస్బెండ్కి అయితే ఎందుకో నచ్చలేదు. సో అదే నాకు అర్థం కావడం లేదనమాట. మీకు ఎలా అనిపిస్తుంది చూడండి, కామెంట్ అయితే చేయండి. ఫైనల్ అయితే ఇలా వేసాను, ఎలా ఉంది కామెంట్ చేయండి, ఓకేనా?
ఫ్లోర్కి ఆనుకొని ఉందన్నమాట క్లాత్ పైన నుంచి. చాలా పెద్ద కర్టన్స్ అనమాట ఇవి. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఇదే మిడిల్లోకి వేసింటే బాగుండేమో అనిపించింది. కానీ నేను ప్లాన్ ప్రకారం తీసుకున్నాను కాబట్టి ఇంకా అలానే వేశాను. అదొక విండో. ఇంకా ఇక్కడ బట్టలకి కర్టన్స్ ఉన్నాయి, బట్టల గూడులకి, అవి కూడా మార్చాలన్నమాట. సో ఇంక ఇవన్నీ నేనైతే మడత పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ చెమ్మ ఎక్కువైపోతుందేమో అనేసి ఇంకా కొన్ని ఆరినవి అయితే తీసేసి మడత పెడుతున్నాను. ఇవి దాదాపు నాకు 1 అవర్ అయితే పట్టిందనమాట మడత పెట్టడానికి. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. ఈ వర్షం వచ్చి ఎందుకు అసలు బట్టలు అనేది ఆరడమే లేదనమాట. అందులో కంఫర్ట్ వేసాను, లేకపోతే చాలా అంటే చాలా స్మెల్ వస్తాయన్నమాట బట్టలు ఆరకపోతే. ఇంకా టీవీ చూస్తూ నేనైతే అలా బట్టలు అయితే మడత పెడుతున్నాను. నేను ఎన్నైనా వాష్ చేస్తా కానీ బట్టలు మడత పెట్టడం అంటే నాకు చికాకండి. నాకు ఎందుకు ఎప్పుడు అంతే, ఎన్నైనా వాష్ చేస్తాను కానీ ఉతికేస్తాను కానీ బట్టలు మడత వేయడం అంటే నాకు చాలా అంటే చాలా చికాకు పుడుతుందన్నమాట. సో మీకు కూడా నాలాగే అనిపిస్తే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీ అందరికీ నేను సోది చెప్పినట్టే ఉందని అనుకుంటున్నాను. ప్లీజ్ నాది సోది అయితే అనుకోకండి. ఏమైనా కంటెంట్ ఉంటే మీరే చెప్పండి. నేను ఎలాంటి వీడియోలు చేస్తే మీకు నచ్చుతాయో అది కూడా కామెంట్లో రూపంలో చెప్పండి, ఓకేనా? కామెంట్ రూపంలో చెప్తేనే కదా నాకు అర్థమవుతుంది, లేకపోతే ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్ నేను ఏ ఏ వీడియోలు చేస్తే మీకు నచ్చుతాయో ఆ వీడియోస్ మటుకే చేస్తాను, ఓకేనా? సో నిన్న చూసి పెట్టిన వీడియోకి చాలా అంటే వ్యూస్ అయితే బాగానే వచ్చాయండి. వచ్చిన వాళ్ళు బాగానే సపోర్ట్ చేశారు. Thank you so much. ఈ వీడియోని కూడా మీరు చూసి ఆదరిస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే డైలీ ఏదో ఒక వీడియో పోస్ట్ చేయడానికైతే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్.
సో బట్టలన్నీ మడతేసేసాను ఫ్రెండ్స్. ఇన్నైతే బట్టలన్నీ మడతేసేసాను. సో ఇవన్నీ సర్దాలన్నమాట. ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది చాలా మటుకు. సో అన్నీ మడతేసే వీడియో తీయచ్చు కానీ సో లెంత్ ఎక్కుతుంది, అందుకనే కొంచెం కొంచెం అన్ని క్లిప్ అయినా తీసాను అనమాట. సో ఈ వీడియోకి నేను మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తానికి కర్టన్స్ ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా సెట్ చేశాను, సో చేంజ్ చేయమన్నా కూడా చేంజ్ చేస్తాను అనమాట కర్టన్స్, ఆ రెండు కలర్స్, ఓకేనా? Bye friends.